రైతన్నలారా, మీకో మంచి వార్త. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించి పెండింగ్లో ఉన్న నిధులు విడుదల చేసేందుకు వేగంగా చర్యలు తీసుకుంటోంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సహాయంగా ఎకరాకు 6,000 రూపాయలు చొప్పున జమైంది. కానీ 4 ఎకరాలకి పైగా భూమి ఉన్న రైతులకు ఇంకా ఈ సహాయం అందలేదు. అందుకే చాలామంది రైతన్నలు ఎదురుచూస్తున్నారు. ఇప్పుడేమైందంటే, వ్యవసాయ శాఖ అధికారుల ప్రకారం, మే 25వ తేదీ తర్వాత, 4 ఎకరాలకు పైగా ఉన్న రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేయాలన్న దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇకపై పంటపొలాల పరిమాణం ఏదైనా కాదని, అందరికి న్యాయం జరగాలి అన్న ధీమాతో ప్రభుత్వం ముందుకెళ్తోంది. ఇక మరింత ఆలస్యం లేకుండా రైతు భరోసా డబ్బులు అందుతాయని అంచనా. ఈ పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి 26, 2025న ప్రారంభించారు. మార్చి 31 లోపల ప్రతి రైతుకు ఈ పెట్టుబడి సహాయం అందజేస్తామన్న హామీ కూడా ఇచ్చారు. అందుకే మీ అందరి ఖాతాల్లో త్వరలోనే రైతు భరోసా డబ్బులు పడే అవకాశం ఉంది. ఇంకాస్త సమయం ఇవ్వండి రైతన్నలారా. ఈసారి ప్రభుత్వం అన్ని స్థాయిల రైతులకు న్యాయం జరిగేలా చూస్తుందని చెప్పింది. మరిన్ని అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను ఫాలో అవ్వండి.